Guntur, Vijayawada నగరాల మధ్య ఉన్నటువంటి mangalagiri Tadepalli municipal corporation పరిధిలో జనాభా అనేటువంటిది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. వాస్తవంగా ఏదైనా సరే ఒక ప్రాంతం ర్యాపిడ్ గ్రోత్ అంటే అతి త్వరగా అభివృద్ధి చెందటానికి ప్రధాన కారణం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధి అవకాశాలు, మౌలిక సదుపాయాలు అనేటువంటి అందుబాటులో ఉంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారి సంఖ్య బాగా ఉంటుందనేటువంటిది నిపుణుల అంచనా బట్టి చెప్పవచ్చు. ఇక మంగళగిరి ప్రాంతం అంటే అమరావతి రాజధానికి ముఖద్వారంగా ఉంది. ఈ నేపథ్యంలోనే గతంతో పోల్చుకుంటే ప్రతి సంవత్సరం రాష్ట్రం మొత్తంలో మరి ముఖ్యంగా గుంటూరు జిల్లాలోనే పాపులేషన్ గ్రోత్లో మాత్రం mangalagiri Tadepalli municipal corporation ముందుందని, రాష్ట్రంలో వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్ తర్వాత విస్తరణలో అతిపెద్ద రెండో మున్సిపల్ కార్పొరేషన్గా mangalagiri Tadepalli corporation రికార్డుకెక్కింది. నూట తొంభై ఐదు కిలోమీటర్ల విస్తరణతో మంగళగిరి తాడేపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి ఇరవై ఒక్క గ్రామాలతో కలిపి రెండు వేల ఇరవై ఒకటి మార్చి నెలలోనే ఈ కార్పొరేషన్గా ఆవిర్భావం చెందింది. ఇక జనాభా లెక్కల ప్రకారం చూసినట్టయితే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఈ ఇరవై ఒక్క గ్రామాల జనాభా కేవలం రెండు లక్షల యాభై వేల మంది మాత్రమే ఉన్నారు. కానీ తాజా లెక్కల ప్రకారం చూసినట్లయితే ఈ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో దాదాపు మూడు పాయింట్ ఆరు సున్నా అంటే మూడు లక్షల అరవై వేల మంది పైబడి జనాభా ఉన్నట్లు గుర్తించారు. ఇక మంగళగిరి ప్రాంతంలో ఈ రకమైనటువంటి పెరుగుదలకు ప్రధాన కారణం ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ప్రజానీకం అని చెప్పవచ్చు. వాస్తవంగా అమరావతి రాజధానిలో ఇటీవల కాలంలోనే నిర్మాణ పనులు వేగం అందుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలన్నీ మంగళగిరి తాడేపల్లి చుట్టూ ఉండటంతోనే ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఇతర ప్రజానీకం ఎవరైనా సరే ఉపాధి కోసం మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయనేటువంటి నమ్మకంతో ఈ ప్రాంతంలో ఉండటానికి, ఇక్కడ నివాసం ఉండటానికి, ఇక్కడ ఓటు నమోదు చేసుకునే కార్యక్రమంపై ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు అంటున్నారు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారితో పాటు సాధారణ ప్రజానికానికి కూడా మెరుగైనటువంటి ఆరోగ్యం, అదేవిధంగా తాగునీటి సమస్య సంబంధించి తీర్చడానికి మాత్రం మున్సిపల్ కార్పొరేషన్ సన్నద్ధంగా ఉందని చెప్పవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ రంగంతో పాటు ఉపాధి రంగం తగ్గడంతోనే పల్లె నుంచి పట్టణాలకు చేరుకునేటువంటి వారి సంఖ్య మాత్రం రోజు రోజుకు పెరుగుతూ ఉంది. కార్పొరేషన్ నగర పరిధిలోని విజయవాడ కనకదుర్గమ్మ వారి దగ్గర నుంచి నాగార్జున యూనివర్సిటీ వరకు చెన్నై కలకత్తా జాతీయ రహదారి పక్కనే గతంలో పచ్చటి పొలాలు దర్శనమిస్తూ ఉండేవి. కానీ నేడు పరిస్థితి మారింది. ఆ ప్రాంతం మొత్తం నివాస ప్రాంతాలుగా మారాయి. ప్రజా అవసరాలు కావచ్చు, పాపులేషన్ యొక్క గ్రోత్ కావచ్చు, ఏదైనా సరే కొత్త కొత్త అపార్ట్మెంట్లు మాత్రం బాగా వెలుస్తూ ఉన్నాయి. అతి తక్కువ సమయంలోనే బహుళ అంతస్తుల నిర్మాణాలు వేగంగా జరుగుతూ ఉన్నాయి. పల్లెలు పట్టణాలు, పట్టణాలు నగరాలుగా శరవేగంగా అభివృద్ధి చెందాలంటే మూడు అంశాలు కీలకంగా ఉంటాయని చెప్పవచ్చు. విద్య, వైద్య, రవాణా రంగం. ఈ మూడు రంగాలు ఎక్కడైతే ఎక్కువగా అభివృద్ధి చెందుతుంటాయో ఆ ప్రాంతంలో వలసలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా జనాభా పెరుగుదల కూడా ఎక్కువ ఉంటుందని నిపుణుల అంచనా. ఆ విషయంలో మాత్రం మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ముందుందని చెప్పాలి. ఇక వైద్యపరంగా కార్పొరేట్ తరహా వైద్య సేవలు ఎయిమ్స్, ఎన్ఆర్ఐ, మణిపాల్ హాస్పిటల్ ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి.
ఇక విద్యాపరంగా అమరావతి రాజధాని ప్రాంతంలో ఇప్పటికే రిప్యూటెడ్ యూనివర్సిటీలు అందుబాటులోకి వచ్చాయి. కార్పొరేట్ తరహా వైద్యం ఇక్కడ అందుబాటులో ఉంటూ ఉంది. ఇక రవాణా పరంగా చూసినట్లయితే ఇప్పటికే విజయవాడ అంటే చెన్నై కలకత్తా జాతీయ రహదారి అందుబాటులో ఉంది. మరోవైపు మరో కొద్ది రోజుల్లోనే విజయవాడ పడమర బైపాస్ అనేటువంటిది అమరావతి రాజధాని ప్రజానీకానికి అందుబాటులోకి రానున్నది. ఇవన్నీ పరిగణనలోకి తీసుకున్నటువంటి ఇతర ప్రాంతాలకు చెందినటువంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులందరూ కూడా ఈ మంగళగిరి ప్రాంతంలోనే నివాసం ఉండటానికి, ఇక్కడ ఓటు నమోదు చేసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్న నేపథ్యంలోనే రానున్న కాలంలో రాష్ట్రంలోని ఇతర మున్సిపల్ కార్పొరేషన్ల కంటే అతి వేగంగా ఈ ప్రాంతంలో జనాభా మరింత పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు అంచనాకు వచ్చారు. రాజధాని నగర ప్రాంతంలో నిర్మాణ పనులు రోజు రోజుకు వేగం పుంజుకుంటున్నాయి. మరోవైపు మంగళగిరి, తాడేపల్లి ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయనేటువంటి నమ్మకంతో ఉత్తరాంధ్రకు చెందినటువంటి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలకు చెందినటువంటి దాదాపు పది నుంచి పన్నెండు వేల మంది వలస కార్మికులు మంగళగిరి, తాడేపల్లి ప్రాంతాల్లో నివాసం ఉంటున్నట్టు సమాచారం. వారందరికీ మౌలిక సదుపాయాలు కల్పించడంలో మాత్రం మున్సిపల్ కార్పొరేషన్ అనేటువంటిది ముందుందని చెప్పవచ్చు.